నీ గర్ల్ ఫ్రెండ్కి నీకు కలిసి ఉన్న రూములు దొరకట్లేదా? రూములు దొరకట్లేదని బాధపడుతున్నారా? మీరేం దిగులు పడకండి. మీకోసం మేము రూమ్ ఏర్పాటు చేసాం. ఫస్ట్ నైట్ కూడా ఏర్పాటు చేసాం. పరుపు, మెత్తని పరుపు ఏర్పాటు చేసాం.
హలో.
ఏటి సంగతులు?
ఏముంది, ఏం సంగతి? సండేగా?
అవునవును. ఇది నేను ఇంట్లోనే ఉన్నా.
ఎక్కడున్నావు? ఇంట్లోనే ఉన్నావా?
ఆ, మీ మీ వాడు
మావాడు ఒకడు వస్తున్నాడు హైదరాబాద్.
ఆ, ఆ, దేనికి?
ఏ ఇంటర్వ్యూ ఉందంట.
ఆహా, అచ్చా.
ఇంటర్వ్యూ అయితే జాబ్ వస్తే ఇంకా ఆడ ఉండాలి. ఏమన్నా పీజీ ఏమన్నా హాస్టల్ ఉంటే చూడు.
పీజీ హాస్టలా? అంటే ఇప్పుడు మనోడు ఒకరే సింగిల్గా ఉంటాడా, లేదంటే అమ్మాయితో ఏమన్నా ఉండి?
ఆ, చే చే. అమ్మాయితే కాదు, వాడు ఒక్కడే ఉంటాడు.
అంటే ఇప్పుడు ఈ మధ్యన బాగా ఈ ఫేమస్ అయిపోతున్నాయి co living co living PG hostels అంట.
ఏంటిది? అవునా?
ఇప్పుడు కో ఎడ్యుకేషన్ లాగా co hostels,
ఓ, super. ఆహా.
co PG hostels. కోయారే కోయ కోయే కోయారే సందమామ అదనమాట. ఇప్పుడు అంటే మెన్స్ హాస్టల్, విమెన్స్ హాస్టల్ లాగా ఇప్పుడు co living hostels అంట.
ఆహా.
కొత్తగా వచ్చింది కాన్సెప్ట్.
ఓ, ఇంకేంది, ఊళ్ళో బీటెక్ చేసుకుని హైదరాబాద్ వచ్చి ఒకే రూమ్ లో ఉండొచ్చా?
వేసుకోవడమే ఇంకా. రాత్రి నవ్వుతావేంటి? నేనేమన్నాను? బొమ్మలు వేసుకోవాలంటున్నాను.
ఆహా, అది అంటే ఇది ఏంది, అమ్మాయి పెళ్లి కాని అమ్మాయి అబ్బాయి ఒక రూమ్ లో, ఇంకా అసలు మీ ఇష్టం రూమ్ ఇచ్చి.
అంటే ఇప్పుడు పాపం బయట
ఆ,
రూమ్స్ దొరక ఇవ్వట్లేదు అంత. ఇప్పుడు ఎక్కువైపోయారు.
ఉమ్,
ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు ఏరియాల్లో కూడా లివింగ్ ఇప్పుడు ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కలిసి ఉన్నారు అనుకుంటున్నారు అనుకో.
ఆ, ఆ,
ఇది సంస్కార కాలనీ, మా మీలాంటి వాళ్ళు మేము ఇవ్వం, మూడు పిల్లలు అయితేనే ఇస్తాం, మీకెందుకు ఇస్తాం అని చెప్పి గొడవ.
ఆ, ఆహా, ఆ, ఆహా,
వాళ్ళకి రూములు ఇవ్వట్లేదు పాపం.
ఆహా,
ఏ మా మాత్రం కోరికలు ఉండవా?
ఆ,
ఆ పైన కింద పడతాం, అటు ఇటు దొరుకుతాం, ఆ మాత్రం స్పేస్ ఇవ్వరా మాకు? ఏ ఇల్లు అద్దెకిస్తే మీ కంపైన మునిగిపోద్దా? అవును మరి మునిగిపోద్ది.
ఆ, ఫ్రీగా ఏమైనా ఇస్తున్నారా?
ఈ రూములు దొరకట్లేదు మరి. పాపం ఇప్పటికే జనం ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు.
ఆహా,
రూములు ఎక్కడి నుంచి వస్తాయి? సంస్కార కాలనీలు వీళ్ళ కోసం ఎన్నెన్ని ఓనర్స్ మా చుట్టుపక్కల వాళ్ళు ఉండొద్దు, ఖాళీ చేస్తారు.
ఉమ్, ఆ, ఇప్పుడు వాళ్ళకి బయట కలుసుకోవడానికి ఇబ్బంది ఉండదని ఇంకా ఇలాంటి సెటప్ చేశారా?
ఇప్పుడు ఇంక మీకు రూములు దొరకట్లేదు కదరా బాబు, మీరు రండి, మేమే ఇస్తాం, మీ ఇద్దరు వేసుకోవడానికి ఒక గది ఇస్తాం, మిమ్మల్ని వాళ్ళ డిస్టర్బ్ చెయ్యం, ఏం చెయ్యం అని చెప్పేసి యాడ్స్ అనమాట.
ఆ, ఆ, ఉహు, ఆ.
మీకు పోనీ మీ మొఖాలు, మీ ఎదవ మొఖాలకి, మీ ఎదవ ఓటాలకి గర్ల్ ఫ్రెండ్ లేదా ఫీల్ అవ్వకండి, మేము సెట్ చేస్తాం. ఇదో బంపర్ ఆఫర్, ఇదో బంపర్ ఆఫర్.
అది కూడా అదే. ఓ, అవును, పక్కా ఉండాల్సిందేనా అమ్మాయి?
లేకపోయినా వాళ్ళు ఏర్పాటు చేస్తారు నీకు.
ఆహా, అంటే వాళ్ళన్నా ఏర్పాటు చేయాలి, మనమన్నా చేసుకోవాలా?
ఇప్పుడు నీకు కావాలా హాస్టల్ చెప్పు. ఆరాలు మరి ఆరాలు తీస్తున్నావు ఎందుకు అంటే వెళ్దామని ఉంది నీకు, అంటే ఎలా ఉంటుందో సార్ చూసి వద్దామనా?
నాకు వస్తే.
నీకు కాదు, రేపు పొద్దున ఏ రైడింగ్లో దొరికిపోయారనుకో చాలా చిరాకుగా ఉంటుంది. ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్తో నిజంగా గర్ల్ ఫ్రెండ్ అనుకో ఏ ప్రాబ్లం ఉండదు. సెట్ చేస్తారు చూసారా గర్ల్ ఫ్రెండ్ వాళ్ళు, దాంతోనే ప్రాబ్లం.
అదే. అదే మళ్ళీ ఒకవేళ ఇచ్చారనుకో, వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు అది ఒకటి ఎంక్వైరీ చేసుకోవాలి కదా.
అంటే ఎందుకు ఇస్తున్నారంటే ఇప్పుడు
సీక్రెట్ కెమెరాలు పెట్టేసి.
అంతే మరి. కుయ్యో మయ్యో కోయారే కోయ్ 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 కోయారే చందమామ, నీ బిట్లన్నీ వెబ్సైట్లో ఉంటాయిరా, వెబ్సైట్లో ఉంటాయి ఇంకా. ఈ మరి ఈ బిట్లు బయటకు వెళ్ళకుండా ఉండాలంటే
ఉమ్, బిట్లు బిట్లు క్లోజ్ చేసేస్తారా?
<laughs> మాకు సమర్పించుకోవాలి. ఇది ఒక వ్యాపారం. ఇప్పుడు హాస్టల్స్లో కూడా జనాలు ఉండడానికి ఇష్టపడతారు కదా.
ఉమ్,
బిజినెస్ పడిపోయింది, ఏం చేస్తారు ఇంకా? ఇంక ఇదో రకం స్కీమ్ అనమాట.
ఉమ్.
తర్వాత స్కామ్.
అప్డేట్ అప్డేట్ అవుతున్నారు బిజినెస్ లో.
అంతే. ఇప్పుడు అట్రాక్ట్ అవుతారు కదా, అరే అమ్మాయి దొరుకుతుంది మనకి, ఇంకంటే ఇంకా ఏం కావాలి. ఇటు గర్ల్ ఫ్రెండ్ ఉండి రూమ్ దొరక్క ఇబ్బంది పడుతున్న వాళ్ళకి బెనిఫిట్,
ఎన్నాళ్ళు ఈ పార్కులు చెట్లు పెట్టి తిరుగుతాం.
వాళ్ళకి బెనిఫిట్. రెండు ఇప్పుడు ఈ అసలు ఏం లేదు చింతకాగడికి చింతపండు ఒకటి, ఆ ఒకదాంతో ఏముంటాడు సింగిల్ గడికి, ఆడికి బెనిఫిట్. కకృతి ఎవడైతే కరువులో ఉంటాడో వాళ్ళకి ఇది బెనిఫిట్. కాకపోతే మరి డబ్బులు కాస్ట్ ఏమో కోలివింగ్ అంటే.
కాస్ట్ ఉంటుంది, ఆ రేంజ్ లోనే ఉంటది.
ఇంకా ఒకసారి దిగిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు సొంత గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఓకే, కానీ లేకపోతే అద్దె గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు వాళ్ళు ఇచ్చారనుకో, దాంతో లేనిపోని తలనొప్పి, తలుపులు కొడతా ఉంటారు, ఏంటి బాబు అరుపులు ఎక్కువ వినపడుతున్నాయి బయటికి, మేము నీకు నీకు జస్ట్ అలా ఇచ్చాం అంతే, నువ్వేంటి నిజంగా పిల్లల్లా ఫీల్ అయిపోతున్నావు.
ఉమ్, ఉమ్.
అలా నువ్వు మళ్ళీ మళ్ళీ తిరిగి అలా చెప్పు అలా చెప్పాలి.
కొడతావా మా సామాన్లు?
నువ్వే పాడు చేసేసి నువ్వు మనిషి పాడు చేసినా కనబడుతున్నావు. ఇంకా ఇంకెవరో వాళ్ళొద్దా? నువ్వు ఒక్కడే తినేద్దామని చూస్తున్నావేంటి? నువ్వు ఇచ్చే 10,000కి 15,000కి నీకు మొత్తం అన్ని ఇచ్చేస్తావేంటి? నువ్వు మరీ కరువుగాడికి అబ్బా స్టైల్లో ఉన్నావు కదరా బాబు.
25 ఏళ్ల నుంచి దాచుకున్నా.
నువ్వు వెళ్ళిపోరా బాబు, మొత్తం హాస్టల్ అంతా మునిగిపోయేలా ఉంది నీ దెబ్బలకే అని చెప్పి. ఆ, ఇంకా
నీ డబ్బులు నీకు రిటర్న్ ఇచ్చేస్తాం, వెళ్ళిపోతారు.
<laughs> ఇలాగా ఇప్పుడు అంటే ఈ బిజినెస్ ఇది ఒకటి కొత్త బిజినెస్ కనుక అంటే అసలు ఇండియా ఎంత డెవలప్ అవుతుందో చూడు. కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు అంటే ఏటో అనుకున్నాం కానీ <laughs> ఇలాంటి గెత్తర్నా కొడుకులు.
అప్డేట్ అవుతున్నారు మరి.
అప్డేట్ అవుతుంది. కొత్త బిజినెస్లు కనుక్కుంటున్నాను. ఈ
ఈ యాప్స్ వస్తాయేమో ఇంకా ప్రతి యాప్ ఇలా.
Co living pg hostel తెచ్చుకున్నవాడికి తెచ్చుకున్నంత, కొట్టుకున్నవాడికి కొట్టుకున్నంత. మీరు తెచ్చుకున్నా పర్లేదు, మేమన్నా సెట్ చేస్తాం. ఏదన్నా మీరు తెచ్చుకున్నా సరే, మమ్మల్ని తెమ్మన్నా సరే. ఇలాగ యాడ్స్ అనమాట. నీ గర్ల్ ఫ్రెండ్కి నీకు కలిసి ఉన్న రూములు దొరకట్లేదా? రూములు దొరకట్లేదని బాధపడుతున్నారా? మీరేం దిగులు పడకండి, మీకోసం మేము రూమ్ ఏర్పాటు చేసాం. ఫస్ట్ నైట్ కూడా ఏర్పాటు చేసాం. పరుపు, మెత్తని పరుపు ఏర్పాటు చేసాం. <laughs> మీరు ఎంత నలగొట్టినా పర్లేదు, పరుపు నలిగిపోదు, అణిగిపోదు. 1 year warranty. ఇదొక ప్రకటన. మీకు ఫిగర్ లేదని బాధపడుతున్నారా? దిగులు చెందకండి. రోజు బాత్రూంలోకి వెళ్ళి మీ చేతి రేఖలు అరిగిపోయాయని బాధపడుతున్నారా? ఇక నుంచి మీకు అవసరం లేదు. ఇక నుంచి మేమున్నాం. మీ ఇదిని, ఆ తిక్కని మేము తీరుస్తాం. మీ బాధను మేము తీరుస్తాం. మీకోసం ఫిగర్ని సెట్ చేస్తాం.
ఇలాగే దీంట్లో ఎక్కడెక్కడో పెట్టచ్చు.
మీ ఫిగర్ని సెట్ చేస్తామని చెప్పి చేస్తాం. ఇలాగనమాట. ఇలా ఇప్పుడు పోలీసులు కూడా ఏమంటున్నారంటే, మరి కేసు అవుద్ది కదండి, మరి రేపు పొద్దున్న రైడింగ్ అది జరిగితే అవన్నీ నీకు అవసరమా, మేము చూసుకుంటాం కదా, మీ దాకా వచ్చినప్పుడు మీరు చూడండి, మేము చూసుకుంటామని చెప్తున్నాం కదా, మీ దాకా రారు, మా దగ్గరకు మేము డబ్బులు ఇచ్చేస్తాం, మేము సెట్ చేస్తాం.
వస్తే తర్వాత నువ్వు చూస్తా.
కాదండి మేము పరువుగల కుటుంబం అంటే, పరువుగల కుటుంబం అయితే ఎందుకు వచ్చారో మరి చెప్పటం, పరువు గల కుటుంబం, పరువు నువ్వు ఇక్కడికి వచ్చావంటే పరువు తక్కువ నువ్వే, మళ్ళీ పరువు గల కుటుంబం ఏంటి ఎందుకు నీకు? అయ్యా మాకు చాలా decent, Aadhaar card, PAN card details పెట్టి, బ్యాంక్ స్టేట్మెంట్ పెట్టి, ఇవన్నీ ఎందుకండి అంటే, రేపు పొద్దున అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోతే మా పరిస్థితి ఏంట్రా? నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తావు.
<laughs> అయ్య బాబు, నాకు ఇలాంటి ఏం లేవండి. నువ్వు ఎన్ని సోల్ గారు చెప్పకు. నీ ఆధార్ కార్డు, నా ఆధార్ కార్డు అయితే మళ్ళీ మీరు బ్లాక్ మెయిల్ చేస్తారు. మా బాబుకి ఫోన్ చేసి ఇదిగోండి మీ వాడు ఇలా చేస్తారు ఇక్కడ, ఫోటోలు వీడియోలో పంపిస్తారు, బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు దెబ్బేస్తారు. నాకు వద్దు. అందుకే కదరా చెమట. ఇలాగా ఇప్పుడు కొత్తగా ఇది ఒక దాన్ని ఏమో ట్రెండో లేదంటే ఫ్యాషనో కల్చరో ఏదో మొత్తానికైతే co living pg hostels అంట మరి. ఇంకా వ్యభిచారాన్ని డైరెక్ట్ దాన్ని ఏమంటారు లీగల్ చేసేసినట్టు చేసేస్తున్నారు. అంటే ఇప్పుడు
మనం వచ్చిన కొత్తలో ఇలాంటివన్నీ లేవనుకుంటా.
వస్తే మాత్రం మనం వెళ్తామేంటి? మనకన్నా సాహస, మనకి అలాగే డబ్బులు, మనకి హాస్టల్ ఫీజు కట్టడానికి డబ్బులు ఉండేవి కాదు. మళ్ళీ మళ్ళీ ఆ శనగొండల్ని వాళ్ళని మేపడానికి ఎక్కడ ఉంటాయి?
ఇలాంటి మనం తినడానికి ఉండవు.
మళ్ళీ దానికి ఏం పెడతాం? మనకు పెట్టుకోవడానికి ఏం లేదు ఇక్కడ. దానికి పెట్టాలంటే కోళ్ళు అయ్యి దూరిపోవాలి, కోళ్ళు మేకలు అవన్నీ మనకి ఎక్కడ అవుతాయి? చేపలు రొయ్యలు. ఇది నిజంగా అసలు ఎటు వెళ్ళిపోతుందో దేశం అర్థం కావట్లేదు.
అంటే ఇంకా వాళ్ళ ఇష్టం అనుకుంటా, ఇంకా సోషల్ మీడియాలో పర్సనల్ ఇచ్చేస్తున్నారు.
అంటే ఇప్పుడు రెడ్ లైట్ ఏరియాలు అయ్యి, ఇప్పుడు వేశ్యగృహాలు అయ్యి, ఇంక ఈ వద్దు వీటి మీద గొడవ అది ఇంక ఇలా ఉంది కదా, బ్యాడ్ నేమ్ వస్తుంది కదా, ఇది కొంచెం సంస్కార కాలనీ అన్నట్టు ఉంటుందని ఈ రకంగా ప్లాన్ చేస్తున్నారు అనమాట.
ఓకే.
లోపల చెప్పుకోవడానికి ఇలా వేసుకోవట్లేదండి. మనకి
చదువుకుంటు.
జస్ట్ అలా కలిసి ఉంటున్నారు అంతే, పేరుకి లవ్ చేసుకుంటున్నారు. మాకు సౌండ్ వినపడుతుంది అనుకుంటున్నారా? ఏం వినపడట్లేదు. కావాల్సిన మీరు ఎలా అంటే పడుకున్నాక ఏమన్నా చేసుకుంటారా? వాళ్ళు పిల్లలండి, వాళ్ళు వాళ్ళకి ఏం తెలియదు, మేమే నేర్పేస్తాం. ఇంకా రేపు పొద్దున పిల్లలకి ఇబ్బంది పడకుండా ఉండడానికి.
మీకేమైనా రూమ్ కావాలా అంటారేమో మళ్ళీ.
<laughs> ఇది ఇంకేంటంటే ఇంకంతే, మనం ఏం చేయలేం.
అంటే
మీ వాడికి ఇప్పుడు ఇలాంటి గబుక్కుని ఇలాంటి వాటిలోకి వెళ్ళిపోవడానికి దోసిరిపోద్ది, వెళ్ళొద్దని చెప్పు.
ఈ విషయం తెలిస్తే ఫస్ట్ నాకు కూడా చెప్పకుండా వెళ్తాడేమో.
తర్వాత నువ్వెలా చూస్తున్నాడు వెనకాతల.
నేను రానంటాడేమో, ఒరే రారా అన్నా కానీ
ఇంకేమొస్తాడు? Co education, co living.
ఇక్కడ బాగుంది అంటాడేమో.
ఇంకా అది అంటే అట్రాక్ట్ చేయడానికి, డబ్బులు సంపాదించడం కోసం ఇది ఒక మార్గం వల వేశారు.
అదేలే, బిజినెస్, హాస్టల్స్ బిజినెస్ తట్టుకోవడానికి ఒక కొత్త ఐడియా ఇచ్చారు వాళ్ళు.
ఇప్పుడు అంతే. ఈ మధ్యన బాగా ఇది కొన్ని చోట్ల నడుస్తుందంట, గట్టిగా నడుస్తుందంట. ఏదో మొత్తానికి న్యూస్ అయితే వైరల్ అయింది.
ఆ,
కానీ ఎందుకు నాకు అర్థం కాదు, ఇలాంటి పెళ్లి చేసుకోవచ్చు కదా. పెళ్ళి అయితే ఇప్పుడు అవదనా, పిల్లల్ని ఇవ్వట్లేదనా ఏటో మరి, ఏవో ఉంటాయి.
అదే.
అప్పటి వరకు కూడా ఆగలేకపోతున్నారా ఏమో మరి, ఆపుకోలేకపోతున్నారేమో.
ఉమ్, అదే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి.
జనరేషన్ బాగా ఫాస్ట్ అయిపోయింది. పుట్టిన వెంటనే కొనేసుకునేలా ఉన్నారు వీడి పరిస్థితి. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ పుట్టబోయే పిల్లలు అందరూ పుట్టిన వెంటనే బాతుల్లో పోయేలా ఉన్నారు.
నా పర్సనల్ స్పేస్ లోకి రావద్దు అంటాడు.
అరే ఆడికి separate separate room, separate bathroom. అడి అమ్మ కర్మగాని నిజంగా ఒకప్పుడు మనం వేరే మనం ఇది 10th class inter వరకు కూడా ఒకే గదిలో పడుకునేవాళ్ళు ఉమ్మడి కుటుంబంలో. ఆ తర్వాత సెపరేట్ అయ్యాం కానీ ఉద్యోగాలు అయ్యి చదువులు అని చెప్పి హాస్టల్కి వెళ్ళి
ఉమ్.
ఇప్పుడు మరీ దారుణంగా పుట్టిన పిల్లలు కూడా సెపరేట్ రూము. ఆడికి ఆ డోర్ రావాలన్నా సరే లోపల డోర్ కొట్టి రావాలి. మరే పాలు అరే నేను మీ అమ్మంటారా నీకు పాలు ఇవ్వాలనుకుంటున్నానంటే, అమ్మా please stay there, I'm busy with Instagram, I'm watching Nibbi videos, please how to drink milk.
20.
ఇలా మా పిల్లల కూడా ఇలా ఉంటారు.
నేను ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలి అంటాడేమో.
ఇంకా పర్మిషన్ తీసుకోలే తల్లి తల్లి తండ్రి కూడా అలా అయిపోయింది పరిస్థితి.
ఉమ్. సరే, ఎలాగోలా సీక్రెట్ వెళ్ళి చూద్దాం అనుకుంటే ఏం చేస్తాడు సిస్టమ్ ముందు?
ఎవరో
వాడే చిన్న పిల్లోడు రూమ్ లో
ఆ, అదే
పొరపాటున రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంటే వెళ్తే, సరే ఓపెన్ చేసుకుని వెళ్ళామంటే ఏం చేస్తాడు?
ఓపెన్ చేయడానికి మనోడు గడ్డెట్టేసుకుంటాడు కదా. సినిమాలో లాగా ఓపెన్గా తెరిచి పెట్టుకుంటారేంటి? అది సినిమా కాబట్టి రిమూవ్ చేయడానికి అలా చేస్తారు మనం. ఆ సినిమాలో మరీ దారులు. ఈ నా కొడుకులు తలుపు తీసేసుకుని బిట్లు చూస్తా ఉంటారు. ఈ లోపు ఎవరో ఒకరు వచ్చి చూసేయాలి.
అదే.
తలుపు గడెట్టుకోవాలో తెల్ల వీడికి. ఆ డైరెక్టర్ క్రియేటివిటీ.
అసలు ముందు ఏం చేస్తారు? ముందు డోర్ మూస్తారు, తర్వాత ఏదైనా చేస్తారు.
ఆ, అదే డైరెక్టర్ క్రియేటివిటీ ఏంటంటే నీకు ఆ డైరెక్ట్గా చేసుకుంటాడు తలుపులు తీసేసి.
అది ఇది. అదే మీ వాడిని అయితే అటు సైడ్ అసలు పంపకు పొరపాటు కూడా.
అదే ఈ రోజుల్లో అటు వెళ్తారంటే ఇంకా లైఫ్ షెడ్డికే కదా.
ఉమ్. షెడ్డుకి కాదు, షెడ్డుకి కూడా పోయింది తెలుపు సామాన్లకే. ఇరవై మొక్కలు ఇరవై మొక్కల వాళ్ళకి వేసేయాలి ఇంకా. ఇది పని చేయదండి ఇంకా. బోరుకు వచ్చేసింది ఇంకా బండి. కష్టం.
పెళ్లి టైంకి
పీల్చి పిప్పి చేస్తారు ఇంకా. బ్లాక్ మెయిల్ చేస్తారు బిట్లు. అసలు వీడికి చూసుకోవడానికి అసహ్యం. అలాంటిది వీడి వీడియో వీడికి serial repeat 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 చూపిస్తూ ఉంటారు. అరే నెట్లో పెట్టమంటావా, నెట్లో పెట్టమంటావా,
రూమ్ లో కట్టేసి చూస్తారేమో.
ఒరే డైలీ సీరియల్ లాగా నాకు ఈ దరిద్రం పెట్టరా బాబు.
మీరైనా ఎలా ఏం చేశారా?
అలాగా. స్కీమ్ ఫస్ట్ స్కీమ్ లాగే ఉంటుంది, తర్వాత స్కామ్ బయటపడుద్ది. కో లివింగ్లు, కో లివింగ్ కాదు ఇది తర్వాత.
నెలకు ఒక బ్యాచ్, ఒక ఇద్దరు ముగ్గురు బ్యాచ్ తగిలినా చాలు వాళ్ళకి.
అంతే. ఫస్ట్ కో లివింగే, తర్వాత సేవింగ్ మొత్తం.
ఓ 4-5 లక్షలు బ్లాక్ మెయిల్ చేస్తారు, సరిపోద్ది నెల రోజులు.
ఉమ్, అంతే. అందుకే ఇదే కో లివింగ్ కాదు, షేవింగ్. మొత్తం సేవ్ అయిపోద్ది. క్లీన్ షేవ్ అదనమాట పరిస్థితి.
జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్, అదే చూడండి మీరు కూడా ఇలాంటి కల్చర్లకు అలవాటు పడితే తర్వాత అయిపోతారు, బ్లాక్మెయిల్ చేస్తారు, మీ బిట్లు బయటకు వచ్చేస్తాయి. అసలు చాలా గందరగోళం అయిపోద్ది. అమ్మాయి అంటే ఇంక ఎలాగ మాస్క్ వేసుకుని ఉంటుంది, మీరు తీయలేరు చేయలేరు. మీది మొత్తం ఇప్పేసి ఉంటారు. ఎందుకంటే అమ్మాయి అలా చేస్తుంది. ఆ, అమ్మాయి కొంచెం నవ్వితే చాలు మొత్తం బట్టలు ఇప్పేసి కూర్చొని ఉంటాం. అది వీడియో పడద్ది. ఇంకేముంది, నువ్వే కనబడతావు. మీ ఇంట్లో అడుగుతారు, ఏంట్రా పట్టు, నిన్ను దేనికి పంపించాను, నువ్వేం చేస్తున్నావు, చివరికి సినిమాలు చేసుకుంటున్నావు నువ్వు.
వీడిని ఎప్పుడు కెమెరా ఫేవర్ గా తీసుకెళ్తారేమో.
ఎడిటింగ్ అమ్మాయిలు లేపేస్తారు, లేదా ఫేస్ బ్లర్ వేసేస్తారు.
ఆన్లైన్ కెమెరా రన్ అవుతా ఉంటుందేమో.
ఆ, ఈడు సరే డబ్బులు పోతే పోయినాయి, బ్లాక్ మెయిల్ చేశారు, డబ్బులు ఇస్తున్నా, ఆ వీడియో కొంచెం ఇవ్వండి చూసైనా ఆనందిస్తారు. ఆ ఒరిజినల్ బ్లర్ తీసి ఇవ్వండి అమ్మాయిది. కనీసం
ఇన్ని లక్షలు ఇస్తున్నాను
కనీసం తృప్తి పడతాను దీనికోసం, నిన్ను చూసైనా. ఇలా ఉంటుంది వ్యాపారం అది.
ఖర్చు అయిద్ది అంటారేమో.
ఆ?
అది కావాలంటే ఖర్చు అయ్యిద్ది ఇంకో 5 లక్షలు అంటారేమో.
అంతేగా. మళ్ళీ 5 లక్షలు కూడా పోయి ఎన్ని సంవత్సరాలు చేయాలి, ఎన్ని స్టంట్లు. అది అలాగా కోలివింగ్ వద్దమ్మా.
అదే.
ఇలాంటి వాటికి ఆ ఆఫర్లు బాగున్నాయి కదా అని చెప్పి టెంప్ట్ అయితే మర్నాడు ఇలాంటి స్కీమ్ ఏదైనా సరే, ఏ ఏ బిజినెస్ అయినా సరే, ఒక అమ్మాయి ఉంది అట్రాక్ట్ చేసి ఇలా ఉంది, అమ్మాయి అనకూడదు మళ్ళీ.
ఉమ్, ఉమ్,
అమ్మాయి అంటే మళ్ళీ అమ్మాయి అంటే పవిత్రం, అమ్మాయి కాదు. ఒక బురద గుంట, ఒక శనగుండ ఉందంటే అక్కడ మోసం జరుగుతున్నట్టు.
ఉమ్, ఆ, ఉమ్,
అసలు అమ్మాయి ఒక శనగుండను కానీ బురద గుండను కానీ పెట్టుకొని వ్యాపారం చేస్తున్నారంటే అక్కడ అబ్బాయి మోసపోతున్నాడని అర్థం.
ఉమ్, ఉమ్.
అది అమ్మాయి లేకపోతే బిజినెస్ జరగదా?
ఆ,
అమ్మాయి లేకుండా వ్యాపారం చేయలేరా? అసలు అమ్మాయిని వాడుకోవడం ఏంటో ఈ కోలివింగ్ ఎందుకే అయ్యి మరి.
ఆ.
అది ఈ నార్త్ వాళ్ళు వచ్చారు, వెస్ట్రన్ నుంచి కల్చర్ తెచ్చుకున్నారు. ఈ నార్త్ వాళ్ళు ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ రూములు కావాలి రూములు కావాలంటున్నారు.
హైదరాబాద్ వచ్చా.
ఈ అదవ కల్చర్ వచ్చిన తర్వాత మన వాళ్ళు కూడా జాయిగా అదనమాట పరిస్థితి.
ఉమ్. దూరం చూస్తారు అయితే.
ఎవడిని నాకు తెలిసి రావద్దని చెప్పి ఇంక హైదరాబాద్ ఏమొస్తాడులే ఇంక అడుగు తినడానికి.
జాబ్ జాబ్ కావాలి కదా. ఇక్కడ ఏదో జాబ్ చూడాలి నువ్వే.
జాబు ఉమ్. సరే వ్యాపారం పెడదామని చెప్పి ఇంకా డబ్బులు తెచ్చుకోమని co living pg hostels పెడదాం.
మనం కూడా అది పెడదాం.
ఆ, ఆ. సరే మనకేం సెట్ అవ్వవు కానీ సరే రమ్మనిలే మీ వాడు మంచి హాస్టల్లో మా వాళ్ళ దాంట్లో వేద్దాంలే.
ఉమ్, ఉమ్.
అదే అంటే ఇంకేం చేస్తూ ఉంటాం మరి. ఉండు నువ్వు కూడా.
ఏంటి?
ఉండు నువ్వు కూడా ఉండు అంటున్నాను.
ఆహా, ఓకే ఓకే, సరే ఉంటా.
ఓకే ఓకే.